ఈరోజు ప్రముఖ కంపెనీ ధన క్రాఫ్ట్ సైన్స్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా చండూరు మండలం గానుగవెల్లి గ్రామంలో పుచ్చరకం జిగ్నా గోల్డ్పై రైతులకు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సులో రైతులు మాట్లాడుతూ పుచ్చరకం జిగ్నా గోల్డ్ రకం వాడడం వల్ల అధిక దిగుబడి రావడం జరుగుతుందని, వైరస్ నుండి తట్టుకోవడం, చీడపీడలను తట్టుకుంటూ కాయ సైజు కూడా నాలుగు నుండి ఐదు కిలోలు ఉంటుందని, దూర ప్రయాణాల రవాణాకు అనుకూలంగా ఉంటుందని రైతులు తెలియజేశారు. ఈ రకమైన సీవీడు విదేశాలకు సైతం ఎగుమతి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో కంపెనీ సిబ్బంది Telangana R M Israel, Telangana old Nalgonda sales officer Gadepaka Varma మరియు డిస్ట్రిబ్యూటర్స్ రూపాశ్రీ ట్రేడర్స్ నరేష్ కుమార్, రైతు ప్రవీణ్ మరియు ఇతర రైతుల నీలకంఠ గోవర్ధన్, ఆంజనేయులు, యాదయ్య, యాదాద్రి, వెంకన్న, ఓర్స్ రమేష్, రఘు, రాజు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
మన విలేజ్ అన్న?
మనది గానుగులేనా, నాంపల్లి, నల్గొండనా,
గానుపల్లి. మండల్ ఏది వస్తుంది? నాంపల్లి. జిల్లా? నల్గొండ జిల్లా. ఆహా, మీ పేరేం పేరన్నా?
ఆంజనేయులనా?
ఆంజనేయులు. ఓకే, ఇప్పుడు మీరు వాటర్ మిలాన్ వేసిర్రు కదా, ఏ రకం వేసిర్రు?
అవునన్నా. ఈ రూపశ్రీ జిగ్నా గోల్డ్ అనేది
ఆహా, ఓకే, నల్గొండలోనే తీసుకున్నారా విత్తనాలు?
నల్గొండ రూపశ్రీ రూపశ్రీ అన్న.
ఓకే, ఏ షాప్లో? రూపశ్రీ ట్రేడర్స్. ఓకే, ఏ వెరైటీ వేసిరన్నా మీరు ఇప్పుడు?
ఈ మన జిగ్నా గోల్డ్
టీసీఎస్ వారి జిగ్నా
డిసి డిసిఎస్ జిగ్నా గోల్డ్ అన్న.
డిసిఎస్ వారి జిగ్నా గోల్డ్ విత్తనాలు. ఓకే, మీరు ఈ వెరైటీ వేసిర్రు, మీకు ఎట్లా అనిపించింది అన్న ఈ వెరైటీ?
పర్వాలేదన్న. మనకి ఇప్పుడు దాదాపు అయితే ఒక ఐదు ఆరు సంవత్సరాలకి వెళ్ళి వేస్తున్నాం. ఒక ప్రతి ఒక పది గింజలకి వెళ్ళి పెట్టినాం. ఏది ఒక ఏరే విత్తనాలు ఏరే విత్తనాలు అందులో నైంటీ నైన్ పర్సెంట్ మన జిగ్నా గోల్డ్ బాగుందన్న.
ఓకే.
షేప్కైనా బాగుంది, మన పోవడానికి సేలింగ్ చేసుకోవడానికైనా మంచిగా ఉంది, వైరస్కు దాని దీనికి కూడా జర అనుకూలిస్తుంది, పర్వాలేదు.
తట్టుకుంటుంది.
ఎట్లా అనిపించింది ఇప్పుడు దూర రవాణా సౌకర్యాలకు కానీ మీకు?
ఏ పర్వాలేదన్న. ఇప్పుడు దీన్ని ఇక్కడ తెంపుకొని ఒక వారం రోజులు నిల్వ చేసుకొని అమ్ముకున్నా కూడా మంచిగా నిల్వ ఉంటుంది, పర్వాలేదు.
మంచిగా నిల్వ ఉంటుంది మీకు.
ఇప్పుడు దాంట్లో ఏరే గింజలలో చూసుకుంటే మాత్రం కొద్దిగా షేడింగ్ అయింది, కానీ మన జిగ్నా గోల్డ్ అయితే మాత్రం ఇక్కడ చుట్టుపక్కల మన ఒక ఐదు ఆరు సంవత్సరాలకి వెళ్ళి అందరు ఇదే వేస్తున్నాం, మేము ఇదే వేస్తున్నాం.
ఇదే వేస్తున్నారు మీ ఊర్లో?
అంటే ఇంతకు ముందు కూడా ఏరే విత్తనాలు ఒక దాదాపు వేసి చూసినాము వేసి చూసినాము అది జర సీడు సెట్ కాలే.
ఏ చూసిర్రు, సెట్ కాలేదు.
మన సాయిల్కు ఏంటంటే ఇది సెట్ అయింది అనుకుంటున్నాం మేమైతే. గింజలల్లో కూడా జర మంచిగా ఉన్నది, క్వాలిటీ ఉన్నది కాబట్టి పంట కూడా మంచిగా వస్తుంది.
అంటే మీరు చాలా రకాల విత్తనాలు వేయడం జరిగింది, దాని తర్వాత ఈ వెరైటీ వేయడం జరిగింది, దాంట్లో మీద ఇది బెటర్ఫుల్ అనిపించింది మీకు.
వేయడం జరిగింది వెరైటీ ఇది, ఇది బెటర్ఫుల్ అనిపించింది.
ఇక్కడున్న సాయిల్కు మీకైతే మంచిగా అనిపించింది.
ఇక్కడ మన ఉన్న సాయిల్కి మాత్రం మంచిగా అనిపించింది.
ఇప్పుడు ఈ జిగ్నా ఈ జిగ్నా గోల్డ్ అనేది మీరు ఎన్ని ఎన్నిసార్లు వేసిరన్న?
ఇప్పుడు దాదాపు ఒక ఆరు సార్లు ఉండొచ్చు అన్న.
ఆరు సార్లు వేసారు మీరే.
ఆరు సార్లు వేసినాం.
మీ ఊర్లో ఎంతమంది వేసిరన్న? ఇంకా ఇప్పుడు ఇరవై మంది వేస్తారు.
దాదాపు ఒక ఇరవై మంది వేస్తామన్న. ఇరవై మంది వేస్తాం. కాకపోతే ఈసారి ఏమైందంటే కొద్దిగా ఎర్లీగా వేసినాం.
ఆహా, మీరు ఒకసారి ఎర్లీగా వేసారు,
ఎర్లీగా వేసినాం. ఇప్పుడు దాదాపు ఒక ముప్పై ఎకరాల దాకా తయారు చేసి పెట్టినాం తోటలు.
తయారు చేసి పెట్టారు ముప్పై ఎకరాల దాకా.
ముప్పై ఎకరాలు.
మీరు ఎన్ని ఎకరాలు వేసారన్న లాస్ట్ ఇయర్?
లాస్ట్ ఇయర్ ఒక ఆరు ఎకరాలు వేసినాం అన్న.
నువ్వు ఆరు ఎకరాలు వేసినావు.
ఒక ఆరు ఎకరాలు మనం వేసినాం.
ఓకే,
ఇక్కడ చుట్టుపక్కల ఒక నలభై ఎకరాల దాకా వేసినాం, ఫార్టీ ఎకరాస్.
నలభై ఎకరాల దాకా. వాళ్ళన్న ఒక నలుగురు ఫార్మర్ల పేర్లు చెప్పగలుగుతావా? ఎవరెవరు వేసారు?
చెప్పగలుగుతాం అన్న.
ఎవరెవరు వేసారు?
కాటం శ్రీను, నేర్లకంటి ప్రవీణు, నేర్లకంటి గోవర్ధను, నేర్లకంటి యాదయ్య, ఒరుసు రమేషు, కాటం సైదులు, ఇట్లా మన చాలపల్లి కూడా చూసుకుంటే అక్కడ కూడా ఒక దాదాపు బాగా వేసారు.
కాటం శ్రీను, నేర్లకంటి ప్రవీణ్. ఈ నేర్లకంటి యాలాద్రి వాళ్ళు యాదన్న.
నేర్లకంటి యాలాద్రి చాలపల్లికి వెళ్ళిపోతే కాటం యాదగిరి, కాటం యాదయ్య ఒక దాదాపు ఒక ఇరవై మంది దాకా వేసి ఉండొచ్చు. ఆ ఇరవై మందిలో కూడా ఎవరు ఒక త్రీ ఫోర్ ఎకరాస్కు పైన వేసారు.
ఇప్పుడు దీన్ని వేసిన తర్వాత బ్రదర్ ఎట్లా చేసుకోవాలంటారు సాగు? అంటే డిప్ ఫర్టిలైజర్ కానీ, మీరు డిప్ ఫర్టిలైజర్ ఇవ్వడం కానీ, నెక్స్ట్ స్ప్రేయింగ్స్ కానీ.
ఇక ముందల్లా ఒకటి ఏం చేసుకుంటున్నామంటే ముందల గిట్ల సమ్మర్స్ కదన్నా, స్ప్రింక్లర్లు వేసుకుంటున్నాం, రూట్ వేటర్లు అవి ఇవి కొట్టుకొని తర్వాత ఏదైనా పెంట అది ఇది ఉంటే చల్లుకుంటున్నాం. ఒక వారం పది రోజుల తర్వాత బోయలు కొట్టుకొని దాని మీద డ్రిప్లు వేసుకొని మన అడుగు మందులు అవి ఉంటాయి కదా అవి వేసుకొని కొద్దిగా అంత కోళ్ళ పెంట అది ఇది ఉంటే ఉంటేనే అది, లేకపోతే మన గింజలతోటే కవరప్ అవుతుంది.
ఓకే.
అందులోటి ఇంకొకటి ఏంటంటే మనం తయారు చేసుకోనికి లేకుండా గింజలలోనే తయారయ్యి వస్తుంది మందు. ఏది మనం పురుగు చీడ గీడ కొట్టకుండా సీడు దాంట్లోనే మందులలో తయారయ్యి వస్తుంది.
సీడ్ ట్రీట్మెంట్ అయ్యి వస్తుంది. అదే.
అట్లా అని చెప్పేసి మేము ఇంతవరకు అయితే ఏం వేస్తలేము. ఒక అడుగు మందు ఒకటి బోయల మీద పోస్తున్నాం, గింజలు డైరెక్ట్ నాటేస్తున్నాం. తర్వాత ప్రాసెస్ ఇక పై మందులు కొట్టేటందుకు అవి ఇవి ఏమన్నా చూసుకుంటున్నాం.
మీ పేరు అన్న?
ప్రవీణ్.
ప్రవీణ్. మీ విలేజ్?
గానుగల్లి, Nampally,
గానువల్లి. మండల్ ఏది వస్తుందన్న? Nampally mandal, district Nalgonda district.
Nalgonda.
Okay, మీరు ఏ వెరైటీ వేసారన్న వాటర్ మిలన్?
జిగ్నా గోల్డ్ అన్న.
జిగ్నా గోల్డ్ వేసారు. ఓకే, ఇది వరకు వేరే వెరైటీలు ఏమన్నా వేసారా?
వేసినాము.
ఇప్పుడు జిగ్నా గోల్డ్ మీకు క్రాప్ ఎట్లా వచ్చిందన్న? జిగ్నా గోల్డ్
జిగ్నా గోల్డ్ బెటర్గా వచ్చిందన్న వేరే దాని మీద.
వేరే దాని మీద బెటర్గా వచ్చింది. ఈల్డింగ్ కానీ, మీకు కాయ సైజ్ కానీ, ఫ్రూట్ కానీ ఎట్లా వచ్చింది ఒకసారి? ఇదేనన్న మీ జిగ్నా గోల్డ్ ఫీల్డ్ ఎట్లా వచ్చింది మీకు?
అవునన్న, మంచిగా ఉంది, పర్లేదు.
కాయ సైజ్, చీడపీడల్ని తట్టుకోవడం కానీ, ఇంకోటి స్ప్రేయింగ్స్ కానీ, ఇప్పుడు డిప్ ఫర్టిలైజర్ కానీ, డిప్ ఫర్టిలైజర్ ఏమి ఇచ్చారు మీరు దీనికి మేజర్గా వాటర్ మిలన్కు?
కాయ సైజ్ మంచిగా వచ్చింది.
Twelve sixty one
Two first దశలో హ్యూమిక్ యాసిడ్ ఇవ్వడం జరుగుతుంది.
mix.
దాని తర్వాత ట్వెల్వ్ సిక్స్టీ వన్, దాని తర్వాత త్రిబుల్ నైంటీ నైన్, దాని తర్వాత థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఇలాంటివి అనేది డిఫర్టిలైజర్. ఇక స్ప్రేయింగ్స్ ఏమైనా ఉంటే ఒకటి ఒక మూడు పురుగు మందులు ఉంటాయి.
ఇక దాన్ని బ దాన్ని బట్టి.
స్టార్టింగ్లో నా బియ్యంలో నారు పురుగులాగా పురుగు పడుతుంది, ఒకటి పురుగు మందు. నెక్స్ట్ పూత దశలో ఒక పురుగు ఉంటుంది. నెక్స్ట్ కాయబడ్డ తర్వాత ఒక పురుగు రావడం జరుగుతుంది. ఇంకోటి ఫంగిసైడ్ తెగులై ఒక మూడు నాలుగు తెగుళ్ళ స్ప్రేయింగ్స్ ఇవ్వాలి. Flowering fruit settings and boron max ఈ ఒకటి ఉంటుంది.
అంతే.
ఇంకోటి ఈరోజు కటింగ్ అన్న మీది?
ఈరోజు కట్టింది
ఓకే, ఏం రేటు పోయిందన్న ఈరోజు?
ఇరవై రూపాయలు పోయింది.
ఇరవై రూపాయలు కేజీకి. ఓకే, రేట్ అయితే బెటర్గానే ఉంది ఈసారి,
బెటర్గానే ఉంది,
రేటు బెటర్గా ఉంది. ఇంకోటి ఈ సీడు అనేది ఈ రకము వేరే రైతులు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు అన్న హండ్రెడ్ పర్సెంట్గా, హండ్రెడ్ పర్సెంట్
మీరు పండించిన హండ్రెడ్ పర్సెంట్గా వేరే రైతులు ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఇంకోటి సీడ్ అయితే గుడ్డుగా ఉంది, క్రాప్ గీపు మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది.
ఈరోజు కటింగ్ అవుతున్నట్టుంది. ఎక్స్పోర్ట్ మొత్తం అందరూ తెంపి పంపించడం జరుగుతుంది.
ఈరోజు కటింగ్
ఇంకోటి సీడ్ అయితే వేరే రైతులు మన ఇంత ముందుకి మన విలేజ్లో పెట్టిన రైతులు ఎవరన్నా ఈ సీడ్ పెట్టిరా?
ఉన్నారు, చాలా మంది పెట్టారు.
చాలామంది పెట్టిర్రు.
ఇంకా ఫస్ట్ మనం ఇక్కడ స్టార్టింగ్, తర్వాత ఇక
స్టార్టింగ్ మనమే స్టార్టింగ్ చేసినాం, దాని తర్వాత మనం చూసి చాలామంది ఈ సీడ్ పెట్టడం కూడా జరిగింది అంటారు. ఇంకా ఇప్పుడు ఉన్న దాంట్లో అయితే బెటర్ క్వాలిటీగా ఉంది, బెటర్ ఫుల్. ఏ రైతులైనా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు.
పెట్టుకో పెట్టుకోవచ్చు.
మీకైతే సీడ్ అయితే మంచిగా అనిపించింది కదన్నా?
మంచిగా ఉంది.
ఓకే.
పెట్రోల్ పెట్రోల్ బంక్ పక్కన, జేడీ ఆఫీస్ పక్కన రూపశ్రీ ట్రేడర్స్. మా వద్ద అన్ని నాణ్యమైన విత్తనాలు, పురుగుల మందు లభించును.
అన్ని విత్తనాలు ఉంటాయి, కూరగాయ విత్తనాలు కానీ, చిల్లీ మేజర్గా చిల్లీ కానీ, వెజిటేబుల్స్ కానీ, మందులు కానీ, అన్ని రకమైన ప్యాడీకి సంబంధించి కానీ, తోటలకు సంబంధించి కానీ, అన్ని పురుగు మందులు కానీ, నాణ్యమైన విత్తనాలు కానీ మన దగ్గర అన్నీ లభించబడును.
కూరగాయల విత్తనాలు.
ఎవరు కూడా వచ్చి విజిట్ చేయొచ్చు షాపు. అన్ని రకాల కంపెనీల ఐటమ్స్ దొరకబడును.
అయితే మన డీసీఎస్ కంపెనీ గురించి కొంత మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ వాటర్ మిలాన్ ఏంటంటే ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే తెగులును తట్టుకుంటూ ఎక్స్పోర్ట్కి కూడా మనకు అనుకూలంగా ఉండాలి. దీన్ని మనకి ఈ దుబాయ్ ఎక్కువగా ఎక్స్పోర్ట్ అవుతుంది. ఈ మధ్య కాలంలో ఏంటంటే లాస్ట్ ఇయర్ కొంత రైతులు అసంతృప్తిగా ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే కొన్ని ఎక్కువగా వైరస్లు వచ్చినాయి కొన్ని వాటర్ మిలాన్లకి. తర్వాత వచ్చేసి దాని మీద రేట్ లేకపోవడం వల్ల ఆశాజనకం లేదు. ఈ సంవత్సరం ఏంటంటే ఎక్స్పోర్ట్ బాగుంది, రైతుకి పదిహేను నుంచి ఇరవై రూపాయలు పోయే అవకాశం ఉంది. అది ఎక్స్పోర్ట్ ఎక్కువగా ఉండటం వల్ల, ఎందుకంటే మనకి క్వాలిటీ ఎక్కువగా ఉండటం వల్ల ఎక్స్పోర్ట్కి చాలా అనుకూలంగా ఉంది. మళ్ళీ రెండో సైజు కూడా వచ్చేసరికి మనకి లోకల్గా పోయే మార్కెట్లో కూడా మనకి ఆ సైజు వస్తుందన్నమాట. ఇంకో
ఎకరానికి ఒక ఇరవై టన్నులు వచ్చేస్తుంది మాది.
అవును, ఇప్పుడు ఎకరానికి ఇప్పుడు టన్ను విజయానికి చూసుకుంటే మనకి ఇరవై నుంచి ఇరవై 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 ఐదు టన్నుల దాకా మంచి ఆప్టిమల్ కండిషన్స్లో మంచి కండిషన్లు కూడా రైతు పండించవచ్చు.
రైట్.
కాయ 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 ఇట్లా కొట్టి చూపెట్టండి.
సైజు కూడా మంచి సైజు వస్తుంది. ఇక్కడ కాయ
ఒకసారి కాయ చూడండి.
వీడియో వీడియో పెట్టండి.
కాయ సైజు కూడా మంచి కలర్ వస్తుంది, మంచి సైజు వస్తుంది.
డి డిసిఎస్లో మనకు వాటర్ మిలాన్ కాకుండా పుచ్చే కాకోకుండా టమాటా, బెండ, బీర, కాకర, కీర, వాటర్ మిలన్, స్వీట్ కార్న్ ఇట్లా అనేక రకాలైన మనకి సీడ్స్ ఉన్నాయి. అదేవిధంగా మనకి న్యూట్రిన్స్ ఉన్నాయి, పెస్టిసైడ్స్ ఉన్నాయి.
మయూరే, ఏం చూస్తురా?
ఆ రీతిగా మనకి ఈ మల్చింగ్ కానీ తర్వాత స్ప్రేయర్స్ కానీ అన్నీ అందుబాటులో ఉన్నాయి.
మయూరే, ఎవరు లేడా?
ఇది ధన క్రాప్ సైన్స్ నూట ముప్పై ఎకరాలు మనకి కామారెడ్డిలో ఓన్ ల్యాండ్, అంటే R and D research and development ఉంటుందన్నమాట.
రానిరే.
అట్లాంటి కంపెనీ దీని నుంచి వచ్చిన ఏ సీడ్ అయినా సరే మనము చాలా నాణ్యతంగా మనం ఇవ్వగలుగుతాం.
హలో,
రీసెర్చ్ అనేది మనకి చాలా బాగుంటుంది. మనకి దగ్గరలో అందరూ మనకి డిస్ట్రిబ్యూటర్లు కూడా ఉన్నారు, అక్కడ మీరు తెచ్చుకోవచ్చు ప్రతి చోట కూడా.
చెప్పండి.
Thank you.